సో భారతదేశంలో మాత్రమే ఉన్న ఒకానొక మార్గం ఏమిటంటే భక్తి మార్గం. ప్రపంచం ఉన్నంత వరకు భక్తి మార్గం వల్ల బెనిఫిట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఏదో ఒక దాన్ని ఆసరా చేసుకుని మనస్సు నిలబెట్టే ఒకానొక ప్రక్రియ, చాంటింగ్ ఫర్ ఎగ్జాంపుల్. అదేమంటారు, మన ఏ ఆధారం లేకుండా మనస్సు కూర్చోవాలంటే అది కంప్లీట్ డిఫరెంట్ డైమెన్షన్. అది స్పిరిచువాలిటీ యొక్క ప్యూరెస్ట్ ఫామ్. దాన్ని మనం డిస్కస్ చేయడం కష్టం. ఎగ్జాంపుల్ అష్టావక్ర గీత. అట్లా కాకుండా ఈ రకరకాల ప్రాపంచిక బాధల్లో తిరిగే మనిషి ఎంతో కొంత మానసిక ప్రశాంతతను అనుభవించాలి అంటే భక్తి మార్గం అనేది ఆబ్వియస్గా ఇప్పుడు ఉపదేశ సారంలో కూడా దాని ప్రస్తావన వచ్చింది. ఈ భక్తి మార్గం అనేది ప్రపంచవ్యాప్తము విస్తరించింది.